తూర్పుగోదావరి జిల్లా ధవలేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ ఆఫీసులో లో ఫైళ్ల ఘటన కలకలం రేపుతోంది పోలవరం ఎడమ కాలువ భూసేకరణ పరిహారానికి సంబంధించిన ఫైల్స్ ను కొందరు సిబ్బంది తగలబెట్టినట్టు ఆరోపణలు వచ్చాయి అయితే అది నిజం కాదంటున్నారు అధికారులు ఆఫీసులో నిరుపయోగంగా ఉన్న పేపర్లను మాత్రమే తగలబెట్టామని అంటున్నారు అధికారులు పోలవరం ఎడమ కాలువ పరిహారం ఫైల్స్ కావని క్లారిటీ ఇచ్చారు పోలవరం ఎల్ఎంసీ లో పనికిరాని కాగితాలనే పడేశామని స్పెషల్ కలెక్టర్ సరళ కూడా తెలిపారు ఆ పేపర్లతో ఆర్ అండ్ ఆర్కు సంబంధం లేదన్నారు ధవళేశ్వరం పోలవరం కార్యాలయాన్ని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరెంట్ల బుచ్చయ్య చౌదరి పరిశీలించారు తగలబెట్టినవి ముఖ్యమైన కాగితాలుగా కనిపించలేదని స్పష్టం చేశారు కొత్త బీరువాలు వచ్చాయని పాత బీరువాల్లో ఉన్న పేపర్లు ఖాళీ చేశారని అధికారులు చెబుతున్నారని అన్నారు ఆయన మదనపల్లి ఘటన తర్వాత ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరిస్తుందని బుచ్చయ్య చౌదరి చెప్పారు ఇప్పుడు లోపల చూసిన దాన్ని బట్టి చూస్తుంటే కొత్త బీరువాలు వచ్చినాయి కొంత ఫైల్స్ అన్ని సర్దారు రఫ్ పేపర్స్ ఉన్నాయి కొన్ని డ్రాఫ్ట్ నోట్లు డ్రాఫ్ట్లు సంతకాలు లేని డ్రాఫ్ట్లు కొన్ని ఉన్నాయి ఆ పేపర్లు కాల్చిన పేపర్లు దాని మీద ఎందుకు బయట వేయాల్సి వచ్చిందంటే బీరువాలన్నీ వేస్ట్ పేపర్లన్నీ తీసామండి అది కింద వేసినప్పుడు స్వేపర్ తీసి బయటపడేసింది అది అంటించినట్టుగా కనిపిస్తుందని ఎనీహో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్లో ప్రతి బిట్టు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది చాలా రకాల కాపీస్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు ఆ తీసుకున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా జెరాక్స్ కాపీలు అవన్నీ ఎక్కువైపోయి బాగా క్లంజీగా అయిపోయింది డస్క్ అని చెప్పేసేసి వాళ్ళు ఆ వేస్ట్ అంటే వితౌట్ సిగ్నేచర్స్ వితౌట్ ఇలాంటి జెరాక్స్ కాపీలు వాళ్ళు వాళ్ళు పక్కన పెట్టుకున్నారు అయితే క్లీన్ చేసి